హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. నేను మీ రాజు అండి. ప్రతిరోజు బైబిల్ నుండి ఒక వచనం తెలుసుకుంటా ఉన్నాము. ఈరోజు ఒక వచనం తెలుసుకుందామండి. నేను ఈ వీడియో చేసేదానికి కారణం క్రిస్టియన్సేనండి. ఎందుకంటే మన దేవుళ్ళని, హిందూ దేవుళ్ళని వాళ్ళు చాలా ఘోరంగా తిడతా ఉన్నారు. మీకు చాలామందికి తెలియదు. ఆ బాధతోనే నేను బైబిల్లో చదివి ఈ దరిద్రమంతా బయట పెట్టడానికి కారణం. ఈ బైబిల్ అంతా దరిద్రం బయట పెట్టినామంటే వాళ్ళు మత మార్పిడి కాకుండా ఉంటారనే ఉద్దేశంతో చెప్తా ఉన్నాను. ఈ సెక్స్ పదాలు మీకు అందరికీ చెప్పి మిమ్మల్ని నొప్పించింటే నన్ను క్షమించండి. ప్రతి ఒక్కరూ ఓన్లీ మన హిందువులను మాత్రమే క్షమించండి అనేసి అడుగుతా ఉన్నానండి. క్రిస్టియన్స్కి మాత్రం క్షమించమని అడిగే ఇదే లేదు. వాళ్ళతో ఖచ్చితంగా నేను పోరాడతాను. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకంటే మన చిత్తూరు జిల్లాలో నుంచి నేను రెడీ అవుతా ఉన్నాను. నాలాగా మీరు కూడా రెడీ అవ్వండి అనే ఉద్దేశంతోనే చెప్తా ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కలో గంట సింబల్ ఉంటుంది, దాని మీద అలా నొక్కి ఆల్లో పెట్టుకోండి. ప్రతి ఒక్క వీడియోస్ మీకు యూట్యూబ్లోనే వస్తాయి. వాట్సాప్లో పంపించే పని లేకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, వచనంలోకి వెళ్ళిపోదాం డైరెక్ట్. రెండో సామెలు 11వ అధ్యాయము 4వ వచనం. దావీదు దూతల చేత పిలవనంపెను, ఆమె అతని యొద్దకు రాగా అతడు ఆమెతో శయనించెను. చూసారా, దావీదు ఊరియాను రమ్మని చెప్తాడు. రమ్మని చెప్పి ఊరియాతో సెక్స్ చేస్తాడు. సెక్స్ చేసిన తర్వాత కలిగిన అపవిత్రత పోగొట్టుకొని ఆమె తన ఇంటికి మరలా వచ్చెను. చూడండి, ఇక్కడ నేను క్లియర్గా చెప్తా ఉన్నాను. కలిగిన అపవిత్రత, ఆమె దావీదు ఊరియాతో సెక్స్ చేస్తాడు, కరెక్టే, అపవిత్రం అయిపోయింది. పోగొట్టుకుని ఆమె తన ఇంటికి మరలా వచ్చెను అనేసింది. ఎలా పోతుందండి? మీరే చెప్పండి. మోరీ నీళ్ళతో కడుక్కుంటే పోతుందా, యాసిడ్తో కడుక్కుంటే పోతుందా? ఖచ్చితంగా ప్రజలు ప్రతి ఒక్కరూ కామెంట్ మీకు తోచింది పెట్టండి. నాకు ఏమిటితో అపవిత్రత పోగొట్టుకొని మళ్ళంకా ఇంటికి ఎలా బయలుతుందో దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ పెట్టండి. దీనికి సమాధానం ఖచ్చితంగా నేను రేపు చెప్తాను. ఎందుకంటే మన వీడియోస్కి ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కలో గంట సింబల్ మీద కొట్టి ఆల్ పెట్టుకోండి. యూట్యూబ్లోనే చూడొచ్చు ప్రతి ఒక్కరూ. నమస్కారం అండి. రేపు ఇంకో వీడియోతో కలుసుకుందాం.